మనం శ్రమలో ఉన్నా, లేక సంతోషంలో ఉన్నా, లేక బాధలో ఉన్నా, భయంలో ఉన్నా, ఈ లోకంలో మనుషులు, ఈ లోకంలో ఉన్న బంధువులు, ఈ లోకంలో ఉన్న స్నేహితులు, ఈ లోకంలో ఉన్న వారు ఎవరైనా మనతో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనతో మాట్లాడవచ్చు, మనతో మాట్లాడకపోవచ్చు. అయితే ఈరోజు నీవు నమ్ముచున్నటువంటి దేవుడు, నిన్ను ప్రేమించేటువంటి దేవుడు, నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి భయంలో ఉన్నా, నువ్వు ఎలాంటి రోగంలో ఉన్నా, నువ్వు ఎలాంటి ఆందోళనలో ఉన్నా దేవుడు నీ దగ్గర నిలుస్తాడు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. దేవుడు నీకు బలమునిస్తాడు. దేవుడు ఆయన హస్తాన్ని మీద చాపుతాడు. ఆయన నిన్ను కృంగిపోనివ్వడు, ఆయన నిన్ను పడిపోనివ్వడు, ఆయన నిన్ను బలహీనుడు కానివ్వడు.